స్తోత్రం. అతడి సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడు. చాలండి. రెండోదిగా దుర్వార్త, the darkness of bad news, దుర్వార్తనే చీకటి. మనకు మనిషి అన్నిటికంటే ఎక్కువగా భయపడే భయాల్లో ప్రధానంగా టాప్ 10 లిస్ట్లో ఉన్న భయం ఏం తెలుసా అండి? ఎప్పుడు నేను ఏ వార్త వినాల్సి వస్తుందో అని. ఈ భయం మనకు లేదా? ఉన్నవాడు చెప్పండి అండి, ఉందా లేదా? ఎప్పుడు ఏ వార్త వింటాము అనే భయం, వార్త లేదా మనకు? ఒకసారి చేతి చూపించండి, ఏ న్యూస్ వినాల్సి వస్తుందో ఏంటని. ఒకవేళ వార్త అది ఆ భయమే లేదంటే ఏదర్ మీరు చెవిటోళ్ళని అయి ఉండాలి, లేదా న్యూస్ అన్నా చూడకపోయి ఉండాలి. నిజంగా ఆలోచిస్తే మన జీవితాల్లో సాతాను ఈరోజు కూడా ఏ చీకటిని ప్రవేశింపజేశాడంటే, నాకేదన్నా కీడు సంభవిస్తుందేమో, జాగ్రత్త వినండి, నాకేదన్నా కీడు సంభవిస్తుందేమో, జరగకూడనిది ఏదన్నా జరుగుతుందేమో, వినకూడని వార్త నేనేమన్నా వినాల్సి వస్తుందేమో. ఇప్పుడు వాస్తవంగా యోసేపు విన్న వార్త ఏంటంటే, అయ్యా నువ్వు ఎవరితోనైనా ప్రదానం చేయబడిందో ఆమె ఏమైంది? గర్భవతి అయింది. అది గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా? గుండె పగిలే వార్త అది. అలాంటి వార్త వినిన తర్వాత ప్రభు అంటున్నాడు, ఆ వార్త వినిన తర్వాత యోసేపు ఏమవుతున్నంటండి? తొందరపడతా ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు. నిజంగా ఈరోజు ప్రియ సోదరి సోదరు, నువ్వు ఏ ఆలోచనతో కూర్చున్నావో నీకు తెలుసు కదా. దేవుడు నీ హృదయ ఆలోచనలు చూసిన దేవుడు. నువ్వు భయపడుతున్నావు అని దేవునికి తెలుసు, నువ్వు కలవరపడుతున్నావు అని తెలుసు, విస్తారమైన ఆలోచనల మధ్యలో చితికిపోయినావని కూడా దేవుడు చూచాడు. What is bothering you, God knows better than your spirit. నీకంటే ఎక్కువగా నీ దేవునికి తెలుసు. ఈరోజు ఏం వార్త వినాల్సి వస్తుందో, నిజంగా గత 2-3 రోజుల నుంచి భయాందోళనకరమైన వార్తలు మనం వింటూ ఉన్నాం. చైనా ప్రాంతంలో ఒక దినానికి 3.7 క్రోర్స్, సుమారు 3.5 కోట్ల మంది పాజిటివ్ రేట్ కోవిడ్ ఇన్ఫెక్ట్ అవుతూ ఉన్నారని. ఆ తర్వాత వార్తలు వస్తూ ఉన్నాయి, శ్మశాన వాటికలో స్థలము చాలట్లేదని, అంతిమయాత్ర వాహనాలన్నీ క్యూ కట్టాయి, బారులు తీరాయని, ఐసీయూలన్నీ నిండిపోయినాయి, ట్రీట్మెంట్ పనిచేయట్లేదు, ఈ BF7 variant అక్కడ విలయతాండవం ఆడుతూ ఉంది అని ఆ వార్తలు ఒకవైపు, చైనా చేతులెత్తేస్తుందని ఒకవైపు, ఇంకా మారణ హోమం సృష్టించబడుతుంది, ఫోర్త్ వేవ్ చాలా డేంజరస్గా వస్తుంది, ఆల్రెడీ మన పక్క దేశంలో చైనానే తట్టుకోలేకపోతే మన పరిస్థితి ఏంటి అనే ప్రశ్నల మధ్యలో ఈరోజు ప్రస్తుతం మన వార్తలు వింటున్నామేమో, BF7 variant already ఇండియాకి వచ్చేసింది. గుజరాత్లో జీనోమ్ స్టడీ చేస్తూ ఉన్నారు, ఒరిస్సాలో కూడా శాంపుల్ తీసుకున్నారు. బహుశా రేపు పరిస్థితులు ఎటు వెళ్తాయో అనే ఆలోచనల మధ్యలో ప్రియ సోదరి సోదరులను కూర్చొని ఉంటే, ఈరోజు క్రిస్మస్ యొక్క శుభ సందేశం ఏంటంటే, నువ్వు వాటికి భయపడాల్సిన అవసరత లేదో.
ఆ చీకటి అనుభవంలో నుండి నువ్వు బయటకు రావాలి. లేకపోతే ఏమవుతావో తెలుసా? యోసేపు కూడా భయపడ్డాడు, తొందరపడతా ఉన్నాడు. ప్రభు అన్నాడు, యోసేపు భయపడద్దు, ఈ వార్త నీకు దుర్వార్త అని దయచేసి అపవాది యొక్క అబద్ధాన్ని నమ్మొద్దు. అందుకొరకే యోహాను సువార్త 11 అధ్యాయం 10వ వచనం, John's Gospel chapter 11 verse 10, యోహాను సువార్త 11:10 అందరం కలిసి చదువుకుందాం. యేసు ప్రభు వారు ఎప్పుడైతే చనిపోయిన లాజరు దగ్గర తీసుకెళ్తా ఉన్నాడో, బాగా వినండి, చనిపోయిన లాజరు వార్త వాస్తవంగా అది దుర్ఘటన, వాస్తవంగా అది బ్యాడ్ న్యూస్, వాళ్ళందరినీ షేక్ చేసే న్యూస్. అందుకొరకు శిష్యులు అన్నారు, వెళ్తే రాళ్లతో కొట్టి చంపుతారయ్యా, వద్దయ్యా అని చెప్తా ఉన్నప్పుడు దేవుడు అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్గా జవాబిస్తున్న మాట అని అనుకోవచ్చు. దయచేసి అలా పొరపడద్దు, ఎందుకంటే అక్కడ రాయబడిన మాట చూడండి, అయితే రాత్రివేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు గనుక వాడు త్రొట్టుపడును. అంటే ప్రభువారు అంటున్నాడు, నువ్వు నడిచేటప్పుడు చీకట్లో నడిస్తే నీకేమవుతుంది? త్రొట్టుపడతావు. అయితే నువ్వు నడవాల్సింది దేంట్లో? వెలుగులో నడవాలి. యేసు ప్రభువారు ఎవరంటే, యేసు ప్రభువారు నేనే వెలుగు, యేసు ప్రభువారు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, వెలుగులో నువ్వు నడవకపోతే, ఈ సత్యములో నువ్వు అరుణోదయ దర్శనము తెలుసుకోకపోతే ప్రతి వార్తకు భయపడతావు, ప్రతి వార్తకు కలవరపడతావు, ప్రతి వార్తకు కంగారు పడతావు. ఈరోజు నీ ఆలోచన శైలి మారిపోవాలి. అదే క్రిస్మస్. ఏంటది ఆలోచన శైలి? దుర్వార్త వస్తుందేమో, కీడు జరుగుతుందేమో, అయ్యో ఏమైపోతుందో, ఏ వార్త వినాల్సి వస్తుందో, నా బిడ్డల పరిస్థితి ఏంటో, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, తిరిగి జాగ్రత్తగా ఇంటికి వస్తారో లేదో, అయ్యో నా వ్యాపారం ఏమవుతుంది, మా బాస్ పరిస్థితి ఏంటి, నా ప్రాజెక్ట్ నేను తిరిగి ల్యాండ్ ఆన్ చేస్తానా లేదా, తిరిగి ఈ యొక్క అప్రైజల్ టైం వచ్చేసింది, ఏమవుతుందో తెలీదు, నా యొక్క సంస్థ ఏమవుతుందో తెలీదు, నా భవిష్యత్తు ఏమవుతుందో తెలీదు, నా భర్త పరిస్థితి ఏంటో తెలీదు, అయ్యో నా తల్లి ఆరోగ్యం పరిస్థితి ఏంటో తెలీదు. ఇవన్నీ ఏ ఆలోచన వినాల్సి వస్తుందో, ఏ డయాగ్నోసిస్ న్యూస్ వినాల్సి వస్తుందో, ఏ వార్తకు ఎక్కడ భయపడుతున్నావో, ఈరోజు క్రిస్మస్ అనుభవంలో నువ్వు లేవో. మీరు అనొచ్చు, అదేంటండి భయపడకూడదా, మేము క్రిస్మస్లు ఉంటే భయపడద్దని మీరు ఎలా చెప్తారని. అనండి, యోసేపు భయపడతా ఉన్నాడు, ఏమైపోతుందని ఆ వార్త విన్నప్పుడు గుండె జడిసిపోతున్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేస్తుంటాడు, యోసేపు నువ్వు భయపడకూడదు, భయపడాల్సిన అవసరత లేదు. ఒకవేళ మనం యోసేపు పొజిషన్లో ఉంటే ఎందుకు భయపడకుండా ఉండాలండి? నిజంగా భయపడకుండా ఉండాలంటే వెలుగులో ఎలా ఉండాలి? అందుకొరకే కీర్తన 112వ కీర్తన 7వ వచనం ప్రతి దేవుని బిడ్డ ఈరోజు క్రిస్మస్ సందేశంగా తెలుసుకోవాలి. Psalm 112 verse 7, let's all read together please. Psalm 112 verse 7, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. He will not be afraid of bad news. Bad news అనే మాట క్రిస్మస్లో ఉన్న దేవుని బిడ్డకి ఆ వార్త దేవుని బిడ్డను భయపెట్టలేదు.
మీరు అనొచ్చు, ఎందుకు భయపెట్టదంటే, దేవుని బిడ్డగా నువ్వు ఎప్పుడైతే దేవుడు నిన్ను నీ జీవితంలో పరిస్థితులను తారుమారు చేస్తాడో, జాగ్రత్త వినండి, పరిస్థితులను తారుమారు దేవుడు చేస్తే నీ జీవితంలో కీడును అనుమతించినట్టు నీకు అనిపిస్తే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన సత్యం ఏంటంటే, దేవుని ప్రేమించు వారికి సమస్తము సమకూడి మేలుకే జరుగుతుంది అన్నప్పుడు నీ జీవితంలో ఏ వార్త వచ్చినా సరే అల్టిమేట్గా ఏమవుతుంది? మేలు కొరకే దేవుడు చేస్తాడు. ఈరోజు భవిష్యత్తు విషయంలో భయపడుతున్నావా? చీకట్లో ఉండిపోయి చీకట్లో నడుస్తే బైబిల్ రాస్తుంది త్రొట్టుపడతాడంట. ఈరోజు నీకు ఎందుకు ఫ్రస్ట్రేషన్ ఉంది? ఎందుకు బీపీ షూటప్ అవుతుంది? ఎందుకు కలవరపరచబడుతున్నావు? అందుకో ప్రభు అన్నాడు, మీ హృదయములను కలవరపడనియొద్దు. ఈరోజు నువ్వు కలవరపడతా ఉంటే క్రిస్మస్ సంబరాలు నీకు అర్థమే తెలియదు అని అర్థం. బాబు మీరు అనొచ్చు, అట్లెట్లండి, నిజంగా యోసేపు పరిస్థితి అడిగితే విన్న వార్త దుర్వార్తే కదా. సరే, ఈ దుర్వార్తకు భయంకరమైన పరాకాష్ట ఏంటంటే, న్యూస్ వచ్చింది, జ్ఞానులు వెళ్ళి హేరోదు దగ్గరికి వెళ్ళి అడిగారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని. పోయి పోయి కింగ్నే పోయి నెక్స్ట్ కింగ్ ఎక్కడని అడిగితే ఏం చేస్తాడండి? ముందే వాడు మూర్ఖుడు. ఎవరు? హేరోదు. ఎంత మూర్ఖుడు అంటే తన భార్య ఎక్కడ పోషణ తీసుకు 10 మంది భార్యలు ఆయనకి, 10 మంది భార్యలు కాదన్నట్లు ఒక భార్య ఎక్కడ కుర్చీకి గండం పెడుతుందని చెప్పి ఆమెను చంపించేశాడు. తర్వాత అది ఆగిపోకుండా ఇద్దరు కొడుకుల్ని వాళ్ళు ఎక్కడో చాకుపోయి చేసుకుంటారు, కొడుకుల్ని ఏం చేస్తారు తెలుసా అండి? చంపించేశాడు. 70 సంవత్సరాల వయసులో వృద్ధుడైపోయి అనారోగ్యం ఉంటే కూడా ఏం చేశాడు తెలుసా అండి? చచ్చిపోతారని తెలిసినప్పుడు ఎంత శాడిస్టో మీరే ఆలోచించిన ఎగ్జాంపుల్ చెప్తాను. ఎంత శాడిస్ట్ అంటే చచ్చిపోతే ఈయన చనిపోతే ఎవరు ఏడవరని కూడా తెలుసు. చనిపోతే ఎవరు ఏడవరని తెలిసి యూదుల హెడ్స్ ఉంటారు కదండి, యూద మత గురులందరినీ ఊచకోత కోయమన్నాడు. ఏ రోజు తెలుసా? నా ప్రాణం పోయే రోజు లాస్ట్గా మీరు ఏం చేయాలంటే వాళ్ళందరినీ చంపేసేయండి, అప్పుడు నా ప్రాణం పోతుంది. ఎందుకు తెలుసా? ఈయన కొరకు ఏడకపోయినా వాళ్ళ కొరకు ఏం చేస్తారు? ఏడుస్తారు. నవ్వుకోవద్దు, నేను చచ్చిపోయానని చెప్పి మీరు సంబరాలు చేసుకోవద్దు. నేను చచ్చిపోయినప్పుడు మీకు ఏడుపు రాకపోయినా మీ వాళ్ళనే చంపుతా, అప్పుడు మీరు ఏం చేయాలి? ఏడవాలి. అంత శాడిస్ట్. అట్లాంటి పోయి గెలికారు. ఎవరు? తెలివి ఎక్కువైతే మనం చేసే పనులు ఇలాగే ఉంటాయి. జ్ఞానులకు జ్ఞానం ఎక్కువైతే మూర్ఖ పనులు చేస్తారు. దేవుడు అన్నాడు, తారను చూసి నడవండిరా నాయన అంటే, ఆ తార వాళ్ళని తూర్పు దేశం నుంచి ఇస్రాయల్ దేశం దాకా నడిపిస్తే ఆ తారను ఆయన నక్షత్రాన్ని నమ్మాలా వద్దా? అంతవరకు నమ్మారు. అక్కడికి వచ్చి డౌట్ వచ్చింది, లోపలికి వెళ్ళి యూదురాజు పుట్టినవారు ఇక్కడేనా అని. మేఘావృతమైనప్పుడు, చీకటిగా ఉన్నప్పుడు, రాత్రిలో నక్షత్రం కనపడినప్పుడు, మేఘాల మధ్యలో చీకటిగా అయిపోయినప్పుడు కూడా విశ్వాసంతో నమ్మారు. ఎవరు? ఈ జ్ఞానులు. విశ్వాసంతో నడిచే వ్యక్తి నీతిమంతుడు ఎలా బ్రతకాలి? విశ్వాసం వల్ల బ్రతకాలి. కానీ ఆ రోజు అవిశ్వాసం అయిపోయాడు, తెలివి ఎక్కువ అయిపోయి పోయి వాళ్ళని అడిగారు, యూదుల రాజు పుట్టినవాడు ఎక్కడా అని. ఓహో, మీరు కనుక్కున్న తర్వాత నాకు చెప్పండి, నేను కూడా వచ్చి పూజ చేస్తా అన్నాడు. ఈయన పూజ వేరు, ఈ పూజ వేరేది అంటారు కదా, నీకు కూడా పూజ చేస్తాను రా అని. ఆ పూజ చేస్తా, మీరు ఎక్కడున్నారో చెప్పండి అనేసరికి ఆ న్యూస్ వల్ల ఆ హేరోదు రాజు ఆర్డర్ పాస్ చేశాడు. ఆయన ఎప్పుడు వచ్చారు, జ్ఞానులు ఎప్పుడు వెళ్ళారో టైం చూసుకున్నాడు, ఎప్పుడు నక్షత్రం కనిపించిందో క్యాలిక్యులేట్ చేశాడు. 2 years లోపు, 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ ఏం చేశాడండి? ఊచకోత కోయించాడు. ఈ సందర్భంలో ఒకసారి ఆలోచించాల్సి మనం చేస్తున్నాం. ఊచకోత కోయడం అనేది దుర్వార్తే. ఈ వార్తలో ఆర్డర్ పాస్ అయింది. 2 సంవత్సరాల లోపు పిల్లోడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు యోసేపు చీకట్లో ఉన్నాడు. ఈ పిల్లోడిని బ్రతికించే పరిస్థితి కుమారుడైన యేసు ప్రభువారు. ఆ రోజు వాగ్దానాలు ఇచ్చాడు దేవుడు. కానీ ఇప్పుడు ఈ కుమారుడి పరిస్థితి ఏమవుతుందో అని అలాగే భయపడుతున్న సందర్భం అది. కానీ ప్రభుకు స్తోత్రం, అరుణోదయ దర్శనము పొందిన యోసేపు జీవితంలో చుట్టంతా 2 సంవత్సరాలలోపు పిల్లలందరూ కూడా మారణ హోమానికి అప్పగించబడితే దేవుడు ఆ రాత్రి స్వప్నమందు యోసేపుతో ఏమంటున్నాడు? యోసేపు లే, తీసుకొని కుమారుని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి? ఐగుప్తు దేశానికి వెళ్ళిపోవాలి. ఆ మాట వినేసరికి యోసేపు ఏం చేశాడండి? విధేయత చూపించాడు. విధేయత చూపించి ఏం చేశాడు? వెంటనే బయలుదేరి ఆ యొక్క ప్రాంతానికి <clears throat> బయలుదేరి వెళ్ళాడు. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, ఎంత విషాదకరమైన వార్త యోసేపు జీవితంలో విన్నాడంటే 2 సంవత్సరాల లోపల పిల్లలందరూ కూడా ఏమవుతారు? చనిపోతారు. ఇప్పుడు అవమానం వచ్చింది, రాళ్ళతో కొట్టబడే పరిస్థితి వచ్చింది. అది సరిపోదన్నట్లు ఇచ్చిన యేసుప్రభు వారు 2 సంవత్సరాల లోపు హేరోదు ఆజ్ఞకు బలి పశువుగా కాబోతున్న సమయం అది. ఇప్పుడు ఈ దుర్వార్తకు యోసేపు వాస్తవంగా ఏం కావాలండి? భయపడాలి. కానీ అరుణోదయ దర్శనము పొందిన దేవుని బిడ్డ కీడుకు ఎప్పుడు కూడా భయపడడు. ఎందుకంటే ఆ వ్యక్తి నమ్ముకున్నది ఎవరండి? 7వ వచనం 112వ కీర్తన చదువుదాం. ఈ మాట తెలుసుకోకపోతే నీ ఆరోగ్యం దెబ్బతింటది, నువ్వు మానసికంగా కలవరపరచబడతావు, తొందరపరచబడతావు. క్రిస్మస్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అన్న పరిస్థితిలోకి వెళ్ళిపోతావు. కాబట్టి అర్ధసహితమైన క్రిస్మస్ చేసుకోవడానికి దేవుడు సహాయపడును గాక. 112వ కీర్తన 7వ వచనం, Psalm 112:7, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు, బ్యాడ్ న్యూస్కి భయపడడట. ఎందుకంటే వాని మనసు ఎవరు నమ్ముకుందండి? యెహోవా నమ్ముకుంది. యెహోవా నమ్ముకున్న వారు, యెహోవా ప్రేమించిన వారు సమస్తము సమకూడి మేలుకే జరుగుతూ ఉంది. ఆ పరిస్థితిలో దేవుడు చివరికి ఆ రాత్రి స్వప్నమందు దేవుడు యోసేపుతో ఏం చేశాడండి? మాట్లాడి బయలుదేరి వెళ్ళిపోమని పంపించాడు. వెళ్ళాడు. కరెక్ట్గా 2 years అయిపోయింది. ఈ హేరోదు చనిపోయాడు. తిరిగి దేవుడు ఏమన్నాడు? బయలుదేరి తిరిగి నీ ప్రాంతానికి వచ్చేసాయి. నడిపించాడా లేదా దేవుడు? కీడుగుండా తీసుకెళ్ళి దేవుడు కాపాడా లేదా? చాలాసార్లు అనుకునేది ఏంటంటే దుర్వార్తకు ఎందుకు భయపడతామంటే నా దేవునికి చేత కాదు అనుకుంటాం. అయ్యో హేరోదులు ఉన్నారండి, దుర్మార్గులు ఉన్నారండి, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. హేరోదు ఉండొచ్చు, కైసరు ఔగుస్తు ఉండొచ్చు. అసలు వాస్తవంగా కైసరు ఔగుస్తుని దేవుడు వాడుకున్నదే ఆయన సాధనముగా, హేరోదుని వాడుకుందే ఆయన సాధనముగా. వాస్తవంగా వీళ్ళు ఉన్నది నజరేతు ప్రాంతం, కానీ ప్రవచనాల ప్రకారం ఎక్కడ జన్మించాలి? బెత్లెహేంలో జన్మించాలి. బెత్లెహేంకు వెళ్ళడానికి కొరకు అదే టైంలో కైసరు హృదయంలో దేవుడు ఒక్కసారి ఇలా మన భాషలో చెప్పాలంటే గెలికాడు. గెలికేసరికి ఆర్డర్ పాస్ చేశాడు, సర్వే, అందరూ వచ్చేయండి, సర్వే చేయాలి. ఏ సర్వే అంటే జనాభా లెక్కలు స్టార్ట్ అయినాయి, మీ ప్రాంతానికి మీరు వెళ్ళండి అనేసరికి నజరేత్లో సెటిల్ అయిన వారు ఇప్పుడు వాస్తవంగా ప్రాంతం ఏది? బెత్లెహేము. కాబట్టి బయలుదేరి ఎక్కడికి వచ్చారు? బెత్లెహేంకి వచ్చారు. ఇంకో మాటలో చెప్పాలంటే కైసరు ఔగుస్తు ఎవరు కంట్రోల్ ఉన్నాడు? దేవుని కంట్రోల్ ఉన్నాడు. ఇప్పుడు హేరోదు ఎవరు కంట్రోల్ ఉన్నాడు? దేవుని కంట్రోల్ ఉన్నాడు. మీరు అనొచ్చు, అసలు హేరోదు, ఔగుస్తు ఇవన్నీ ఎందుకు దేవుడు ఈ విధంగా ఎందుకు దేవుడు చేస్తున్నాడు, అసలు దేవుడు చేసేదానికి ఉద్దేశానికి కారణం ఏంటి అని ఒకవేళ ఆలోచిస్తున్నట్లయితే దేవుని మాట మనందరికీ బాగా స్పష్టమైన మాట మనందరికీ తెలుసు. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనం చూస్తే అక్కడ హేరోదుని లేకుండా చేయొచ్చు కదా అని మనకు తలంపు రావచ్చు. కొన్నిసార్లు మనం అంటాం, హేరోదే లేకుండా దేవుడు చేయలేడా, నేనైతే దేవుని పొజిషన్లో ఉంటే హేరోదు లేకుండా చేస్తాను కదా అని. నిజమే కదా, హేరోదు లేకుండా చేస్తే చాలామంది తల్లిదండ్రులు ఏడ్చేవాళ్ళు కాదు, పేరెంట్స్కి అంత బాధ ఉండేది కాదు, రామాలో కన్నీటి పరిస్థితి వచ్చేది కాదు, 2 సంవత్సరాల లోపు పిల్లలు చనిపోయేవారు కాదు. మరి హేరోదుని లేకుండా దేవుడు చేయొచ్చు కదా, కరెక్టా కాదండి? మనమైతే అంటాం దేవుని పోషణ లేనుంటే ఏం చేస్తాం, హేరోదుని చంపేస్తే అయిపోలే ఇంతమందిని చంపే కంటే కదా. కానీ వాస్తవం చూస్తాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 15వ వచనంలో నూతన నిబంధనకు పురుడు పోస్తున్న ప్రాంతములో అందరము కలిసి చదువుకుందాం. Jeremiah chapter 31 verse 15 అందరం కలిసి చదువుదాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనలకున్నది. రాహేలు చనిపోయిన ప్రాంతం ఎక్కడండి? బెత్లెహేం. బెత్లెహేము ప్రాంతములో అనేకులు మరణించబోతున్నారని ఇప్పుడు దేవుడు నూతన నిబంధనకు వాగ్దానం చేసినప్పుడు కీడులో నుండే, బాగా వినండి, కీడులో నుండే దేవుడు మేలును స్థిరపరిచాడనేది చాలామందికి తెలీదు. అందుకొరకే కీడు చూసిన వెంటనే ఇంకా నా జీవితం ఇంతే, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, బహుశా ఇదే నా జీవితానికి అంతమేమో అనుకుని చాలాసార్లు కలవరంలోకి వెళ్ళిపోతాం. ఈరోజు ప్రియ సోదరి సోదరా, దుర్వార్తకు భయపడుతున్నావా? ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. హేరోదును ఆ విధంగా చేయడానికి ప్రేరేపించిందే దేవుడు. ఆ యొక్క లెక్క తీసుకోవాలని చెప్పి ఆర్డర్ పాస్ చేపించిందే కైసరు ఔగస్తు యొక్క మనసును మార్చిందే దేవుడు. రాజుల హృదయాలు నీటి కాలువలు చేసేదే దేవుడు. నిజం గమనిస్తే 148వ కీర్తన దేవుడు వాతావరణాన్ని స్వాధీనించుకున్నాడు. 148:8. Even God has control over minute things of our life. మన జీవితంలో చిన్న చిన్న వాటి మీద కూడా దేవునికి స్వాధీనంలో, దేవుని స్వాధీనంలో ఉన్న సత్యాన్ని మనం గమనిస్తాం. అందరం కలిసి చదువుదాం. అగ్ని వడగండ్లారా, హిమమా, ఆవిరి, ఆయన ఆజ్ఞ నెరవేర్చు తుఫాను. తుఫాను వచ్చిందా నీ జీవితంలో ఎప్పుడన్నా? తుఫాను రావాలి అంటే ఎవరు ఆజ్ఞ పొందాలి? అది మళ్ళీ ఒకసారి చదువుదామండి. ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. తుఫాను వచ్చిందంటే అది ఎవరి ఆర్డర్ మీద రావాలి? దేవుని ఆర్డర్ మీద రావాలి.
మత్తయి సువార్త 6:26, పక్షులను పోషించేది ఎవరు? దేవుడు. నిజంగా దేశాన్ని సుభిక్షంగా నడిపించాలన్నా లేదా ఉపద్రవం నెట్టాలన్నా యోబు గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనం, యోబు గ్రంథం 12:23, 12:23 of book of Job. అందరం కలిసి చదువుకుందాం. యోబు గ్రంథం 12:23 అందరం కలిసి చదువుదాం. జనములను విస్తరింపజేయును, నిర్మూలము చేయును, సరిహద్దులను విశాలపరచును, జనములను కొనిపోవును. ఒక వ్యక్తి చనిపోవాలన్నా, ఒక వ్యక్తి బ్రతకాలన్నా, ఒక దేశంలో స్థిరపరచబడాలన్నా, ఆ దేశము సుభిక్షంగా ఉండాలన్నా ప్రతి ఒక్కటి ఎవరి కనుసన్నలో జరగాలండి? దేవుని కనుసన్నలో జరగాలి. ఈ దేవుడు సార్వభౌమ అధికారం గల దేవుడని నమ్మితే ఏ కీడుకు కూడా నువ్వు భయపడాల్సిన అవసరత లేదు. నిజంగా దేవుడు సార్వభౌముడు, సమస్తాన్ని ఆయన స్వాధీనంలో ఉందని నమ్మితే, స్టీరింగ్ దేవుని చేతిలో ఉందని నమ్మితే, తుఫాను గుండా వెళ్తే కూడా నువ్వు భయపడాల్సిన అవసరత రాదు. ఈరోజు నువ్వు భయపడుతున్నావు అంటే అర్థం ఏంటంటే నీ దేవుని కంట్రోల్ తప్పింది అని నువ్వు అనుకున్నట్లు. ఎప్పుడైతే నా దేవుని చేతగాని వాడు, ఇదంతా నా దేవుని చేయి దాటిపోయింది అని అనుకున్నప్పుడు నువ్వు దుర్వార్తకు ఏం చేస్తావు? భయపడతావు. ఎప్పుడైతే యోసేపు చీకట్లో ఉన్నాడో దేవుడు జ్ఞాపకం చేస్తావు, యోసేపు నువ్వు చీకట్లో నడుస్తే ఏమవుతావు? త్రొట్రు పడుతావు. వెలుగులో నువ్వు నడవాలి. ఈరోజు సత్యము మనల్ని ఏం చేస్తుందంటే స్వతంత్రులుగా చేస్తుంది. ఆ సత్యమే క్రీస్తు. I am the way, the truth and the life. ఆ సత్యము వెలుపల ఉంటే ప్రతి వార్త డిస్టర్బ్ అయిపోతావు. ప్రతి చిన్నదానికి గుండె జడుస్తుంది. ప్రస్తుతం మనకున్న మీడియా ఛానల్లో కూడా చెప్పిన ఒక్క వార్తని 100 సార్లు చెప్తారు. హాస్పిటల్లో బెడ్లు లేవంటాను, ఒకసారి అయిపోయింది. ఇప్పుడే అందిన వార్త, ఇప్పుడే అందిన వార్త అనేసరికి నువ్వు అనుకుంటే ఇంకేందని, హాస్పిటల్లో బెడ్ చాలా శ్మశాన వాటకు నిండిపోయింది, ఇప్పుడే అందిన వార్త, బయట స్థలం సార్. ఇంకా నువ్వు విన్న ప్రతిసారి అంటే నీ గుండె ఏం కావాలా? ఏమవుతుందండి? ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ చనిపోయిన దానికంటే ఈ వార్తని చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈరోజు నువ్వు చెప్పాలి, క్రిస్మస్లో నేను నేర్చుకున్న సత్యం ఏంటంటే వాడు దుర్వార్తకు జడియడు. నా వెనకాల చెప్తారండి, దేవుని బిడ్డ దుర్వార్తకు జడియడు. ఈరోజు ఆ సత్యం అని తెలుసుకుంటే ఏ పరిస్థితి అయినా సరే నా దేవుడు సమస్తం సమకూడి ఏం చేస్తాడు? మేలుకే చేస్తాడు. రెండవది, ఇవన్నీ అనుమతించేది ఎవరు? నా దేవుడే. నా దేవుడు అనుమతిస్తున్నాడంటే వడ్డించేవాడు మనోడైతే చెప్పండి, ఎక్కడ కూర్చున్నా మందే. ముక్కలు కావాలంటే ముక్కలు, బొక్కలు కావాలంటే బొక్కలు, స్పెషల్ స్వీట్ కావాలంటే స్వీట్, డెజర్ట్ కావాలంటే డెజర్ట్. ఎందుకంటే వడ్డించాడు ఎవరు? మనోడు. బహుశా మీకు అందరు తెలిసే ఉండొచ్చు, ఫ్లైట్ హైదరాబాద్ నుంచి దుబాయ్ పోతూ ఉందంట.
ఫ్రంట్ సీట్లో బిజినెస్ క్లాస్లో పిల్లోడు కూర్చున్నాడు, పక్కన ఇంకొక పెద్ద ఆయన కూర్చున్నాడు ఆఫీసర్. మధ్యలో టర్బులెన్స్ స్టార్ట్ అయ్యేసరికి ఊగిపోతా ఉందంట ఫ్లైట్. ఊగిపోతూ ఉండేసరికి ఈ పిల్లోడు హాయిగా బెల్ట్ పెట్టుకొని ఉన్నాడు, ఐప్యాడ్ ఓపెన్ చేసుకొని మంచిగా గేమ్స్ చూస్తూ ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా టర్బులెన్స్ ఎక్కువైపోయి ఊగిపోతా ఉంది బండి. బండి ఊగిపోతూ ఉండేసరికి పక్కనున్న ఆ యొక్క CEO, company CEO అన్నాడు, మిస్టర్ ఓ బాబు అనేసరికి, why are you disturbing me అన్నాడు. Don't you know there is storm all around, there is turbulence all around, we're going to patchy weather, వాతావరణం బాగలేదు తెలుసా నీకు, టర్బులెన్స్ ఉంది అంటే, please shut your mouth, don't disturb me అన్నాడంట. ఎవరండి? ఈ బాబు. ఈయన అనుకున్నాడు వీడేంద్ర బాబు చెవిటోడేమో బహుశా అని. కానీ వాడి చెవులు ఏమున్నాయండి? పాట్స్ ఉన్నాయి. గేమ్ ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా షేక్ అయిపోతా ఉంది. ఇంకా అందరూ దేవుళ్ళను మొక్కుకుంటున్నారు, పశ్చాత్తాప ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. లాస్ట్కి ఫ్లైట్కి దిగబోతున్నప్పుడు అందరికీ గుండె ఆగిపోయింది చాలామందికి. వెహికల్ ల్యాండ్ అయిపోయిన తర్వాత వీడు అప్పుడు ఎయిర్పాడ్స్ తీసి what is your problem అన్నాడంట. ఎవరినండి? ఆ సీఈఓని. వాడనంట, your silence is my problem అన్నాడు. నువ్వు మౌనంగా ఉన్నావు అదే నా ప్రాబ్లం అంటే, your ignorance is your problem అన్నాడు. ఈయన నీకు తెలియదు కాబట్టి నువ్వు సమస్యలు ఉన్నావు. ఏంటయ్యా అంత ధైర్యంగా ఉన్నావు బాబు, ఏంటి నీ ధైర్యం అంటే, అప్పుడు అన్నాడంట, పైలట్ ఎవరు తెలుసా? మా డాడీ. ఎవరు? ఏంది పైలట్ మీ డాడీ అని. అప్పుడు ఈయన అన్నాడు, ఆ ముక్క ముందు చెప్పొచ్చు కదరా, నీకు చెప్పే అవసరత నాకు లేదు. పైలట్ ఎవరు? మా డాడీ. తెలుసుకోకపోతే ఏమవుతుందో తెలుసా? బండి నడిపే వ్యక్తి, ప్రపంచాన్ని నడిపే వ్యక్తి ఎవరండి? మన దేవుడు. సృష్టికర్తే మనల్ని ప్రేమించి మన కొరకు శశరీరుడి లోకానికి వచ్చాడు. ఆయనే మన దేవుడు, సృష్టికర్త. సమస్తాన్ని ఆయన మాట చేత కలిగించి నీ కొరకు ప్రాణాన్ని పెట్టేంత ప్రేమ కలిగిన దేవుడు నీ తండ్రి నడిపిస్తే ఏది అనుమతించినా సరే నువ్వు భయపడాల్సిన అవసరత. కైసరు ఔగుస్తు ఎవరు కంట్రోల్ ఉన్నాడు? దేవుని కంట్రోల్ ఉన్నాడు. హేరోదు ఎవరు కంట్రోల్ ఉన్నాడు? దేవుని కంట్రోల్ ఉన్నాడు. ఇప్పుడు రామాలో అనేకులు అంగలార్పులు కన్నీరు కారుస్తూ ఉంటే ప్రభు అన్నాడు 31:15లో, అక్కడే ఆ ప్రాంతంలోనే నిన్ను కాపాడి కీడులో నుండే మేలు తీసుకొచ్చి అపాయంలో నుండే భద్రతను తీసుకొచ్చి నా వాగ్దానాలు ఏం చేస్తాను? నెరవేర్చుకుంటా. ఇది నేను నిజంగా నమ్మినట్లయితే పరిస్థితి ఏమైనా సరే మనం కంగారు పడాల్సిన అవసరత లేదండి. నిన్నటి రోజు భయంకరమైన వార్త ఒకటి విన్నాను. ఒక సీరియల్ నటి, if I'm not wrong, ఒకసారి స్క్రీన్లో ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం, తునిషా శర్మ అట. తునిషా శర్మ నిన్న న్యూస్ అండి, అంటే ఈరోజు మార్నింగ్ న్యూస్ అది. ఈ క్రిస్మస్ సందర్భంలో ఏంటి న్యూస్ అనేది చూస్తే తునిషా శర్మ అంట, జస్ట్ 20 years old అండి, 20 సంవత్సరాలే పాపం. చాలా సీరియల్స్లో చేస్తుంది. ఆ సీరియల్స్లో చేస్తున్న తను చాలా సక్సెస్ పొందింది చిన్న వయసులోనే. పెద్ద పెద్ద యాక్ట్రెస్కి చైల్డ్ ఆర్టిస్ట్గా చేస్తూ ఎన్నో సంవత్సరాల అనుభవంతో వచ్చింది పైకి. తను ఇన్స్టాగ్రామ్లో చనిపోకముందు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిందంటండి, చేతికి కావాల్సుకొని జోక్ చేస్తూ మేకప్ ఆర్టిస్ట్తోని ఒక చేయికి కట్టలాగా వేయించుకొని, చెయ్యి కట్లాగా వేయించుకొని కావాల్సుకొని రిస్ట్ కట్ అని రాసిందట. అది వాస్తవంగా మేకప్ ఆర్టిస్ట్ ఏం చేశాడంటే గీత గీశాడంట. ఆడుతూ ఆడుతూనే ఉంది పాపం, కానీ మనసులో తన గాయాన్ని బయట ఎక్కడ చెప్పుకోలేకపోయింది. బయట ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటుంది. తను ఏం ఆలోచనలు తను బాధ పెడుతున్నాయో తెలియదు. షూటింగ్ జరుగుతున్న ప్లేస్లో బాత్రూంలోకి వెళ్ళింది, ఎంతసేపటికి బయటకు రావట్లేదు. వెంటనే డౌట్ వచ్చింది, తలుపల కొడితే ఉరేసుకొని చనిపోయింది. Just 20 years. ఏ ఆలోచన తను బాధ పెట్టిందో తెలియదు, ఏ కలవరం తనను పీడిస్తుందో తెలియదు. సూసైడ్ కేసు రిజిస్టర్ అయింది. బహుశా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏంటో మనకు తెలియదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, కలవర పెట్టే వార్తలు, ఆలోచనలు ఎన్నో నిన్ను కంగారు పెడతాయి. కానీ దేవుని నమ్ముకున్న వ్యక్తి ఎలా ఉంటాడండి? వాడు దుర్వార్తకు జడియడు. ఈరోజు నుంచి లైఫ్ టెంపుల్ కుటుంబం, ఈ వాక్యం వింటున్న మన ప్రియులు ఎవరైనా సరే దుర్వార్త వస్తే గట్టి చెప్తారా? జడియము అనే వాళ్ళు చేయొద్దండి. ఆమెన్. దేవుడు దీవించుగాక. అందుకొరకే మన దేవుని యొక్క హస్తంలో సమస్తము దాచబడి ఉన్నదని తెలిస్తే దేని కూడా కంగారు పడాల్సిన అవసరత లేదు. మన దేవుడు సార్వభౌముడు, సర్వశక్తిమంతుడు. అందుకొరకే మరి అంటది, సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక అనేకులు నన్ను ఏమంటారు? ధన్యురాలు అంటారు. అది నెరవేర్పు భవిష్యత్ తరాలు చూడబోతున్నాయనే విశ్వాసంతో తను దేవుని ఏం చేసింది? ఆరాధించింది. ఆఖరి మాట చూసుకొని మనం